అంట మొదటిగా యేసయ్య నామమును ప్రేమించిన వారికి, యేసయ్య నీతిని ప్రేమించిన వారికి ఆయనను గూర్చి మనకేమొస్తుందంట?
మొదటిగా యేసయ్య నామమును ప్రేమించిన వారికి, యేసయ్య ప్రేమించిన వారికి ఆయన ఏమొస్తుందంట?
ఉల్లసించుదురు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు.
దేవుని నీతిని, దేవుని సన్నిధిని, దేవుని నామమును, దేవుని మందిరాన్ని, దేవుని యొక్క పరిచర్యని ఎంతమంది అయితే బిడ్డలు ప్రేమిస్తారో వారు దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వదించబడతారు, దేవుని యొక్క సన్నిధిలో ఉల్లసిస్తారు.
దేవుని నీతిని, దేవుని సన్నిధిని, దేవుని నామమును, దేవుని మందిరాన్ని, దేవుని యొక్క పరిచర్యని ఎంతమంది అయితే బిడ్డలు ప్రేమిస్తారో వారు దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వదించబడతారు, దేవుని యొక్క సన్నిధిలో ఉల్లసిస్తారు.
మరొక చోట అంటాడు 45వ అధ్యాయము 7వ వచనం, కీర్తన గ్రంథం 45వ అధ్యాయము 7వ వచనములో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది.
45వ అధ్యాయము 7వ వచనం, 45వ అధ్యాయము 7వ వచనములో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది.
నీవు నీతిని ప్రేమించి
ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్రి కంటే హెచ్చిగునట్లుగా
భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు దేవుడే కాంతి కంటే హెచ్చుకున్నట్లుగా
నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
ఆనంద తైలముతో అభిషేకించున్నాడు.
చూసారండి దైవజనమా, అక్కడ ఆ భాగంలో ఏమన్నాడు?
చూసారండి, అక్కడ ఆ భాగంలో ఏమన్నాడు?
యేసయ్య నీతిని ప్రేమించువాడు కేడెముతో కప్పుతాడు, ఆయన సన్నిధిలో ఆశీర్వదిస్తాడు, ఆయన సన్నిధిలో ఉల్లసిస్తారని.
యేసయ్య నీతిని ప్రేమించువాడు కేడెముతో కప్పుతాడు, ఆయన సన్నిధిలో ఆశీర్వదిస్తాడు, ఆయన సన్నిధిలో ఉల్లసిస్తారని.
ఇక్కడేమన్నాడు తెలుసా? ఆయన నీతిని ప్రేమించువారు దేవుని యొక్క సన్నిధిలో ఆనంద తైలముతో అభిషేకించబడతాం, నిన్ను హెచ్చిస్తాడు.
ఇక్కడేమన్నాడు తెలుసా? ఆయన నీతిని ప్రేమించువారు దేవుని యొక్క సన్నిధిలో ఆనంద తైలముతో అభిషేకించబడతాం, నిన్ను హెచ్చిస్తాడు.
దేవుని యొక్క సన్నిధిలో ఎంతమంది అయితే బిడ్డలు దేవుని నామాన్ని, దేవుని సన్నిధిని, దేవుని యొక్క పరిచర్యను, ఆయన నీతిని, ఆయన యథార్థతను, ఆయన భక్తిని, ఆయన యొక్క శాసనాలను, ఆయన ఆజ్ఞలను ఎంతమంది అయితే బిడ్డలు ప్రేమిస్తారో, యేసయ్య నామాన్ని ఎంతమంది అయితే బిడ్డలు ప్రేమిస్తారో, ఆయన నీతిపరుడు, నిజాయితీ కలిగిన వాడు, వేల్పులలో గనుడు కనుక ఆయన నీతిని ప్రేమించిన బిడ్డల కంట మనల్ని ఏం చేస్తారంట?
దేవుని యొక్క సన్నిధిలో ఎంతమంది బిడ్డలు దేవుని నామాన్ని, దేవుని సన్నిధిని, దేవుని యొక్క పరిచర్యను, ఆయన నీతిని, ఆయన యథార్థతను, ఆయన భక్తిని, ఆయన యొక్క శాసనాలను, ఆయన ఆజ్ఞలను ఎంతమంది అయితే బిడ్డలు ప్రేమిస్తారో యేసయ్య నామాన్ని ఎంతమంది బిడ్డలు ప్రేమిస్తారో, ఆయన నీతిపరుడు, నిజాయితీ కలిగిన వాడు, వేలుపులలో ఘనుడు కనుక ఆయన నీతిని ప్రేమించిన బిడ్డల కంట మనల్ని ఏం చేస్తారంట?
మన ఎదుట ఉన్న బిడ్డలు, మన ఎదుట ఉన్న ప్రజలు, మన ఎదుట ఉన్న ఇరుగు పొరుగు వారి కంటే కూడా దేవుని సన్నిధిలో నువ్వు ఆశీర్వదించబడతావు, ఆనందముతో నింపబడతావు.
వారి కూడా దేవుని సన్నిధిలో నువ్వు ఆశీర్వదించబడతావు, ఆనందంతో నింపబడతావు.
అంత మాత్రమే కాకుండా నువ్వు అభిషేకించబడతావు.
అంత మాత్రమే కాకుండా నువ్వు అభిషేకించబడతావు.
అంతేకాకుండా నీవు ప్రత్యేకించబడతావు.
అంతేకాకుండా ప్రత్యేకించబడతావు.
అంతేకాకోకుండా నిన్ను
అంతేకాకుండా నిన్ను హెచ్చించబడినట్లుగా
హెచ్చించున్నట్లుగా హెచ్చించబడతావని ఎవరైతే ఎందరైతే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని బిడ్డలలో ఆయా చోట్ల హేళన చేయబడతారో, దేవుని నీతిని ప్రేమించిన వారు, దేవుని నామాన్ని ప్రేమించిన వారు, దేవుని సన్నిధిని ప్రేమించిన వారు, దేవుని పరిచర్యని ప్రేమించిన వారు తగిన సమయమందు హెచ్చించబడతావు.
పడతావని ఎందరైతే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని బిడ్డలలో ఆయా చోట్ల హేళన చేయబడతారో, దేవుని ప్రేమించిన వారు, దేవుని నామాన్ని ప్రేమించిన వారు, దేవుని సన్నిధిని ప్రేమించిన వారు, దేవుని పరిచర్యను ప్రేమించిన వారు తగిన సమయంలో హెచ్చించబడతావు.
అక్కడ అదే చెప్తున్నాడు,
అక్కడ అదే చెప్తున్నాడు,
నీవు హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో, ఆశీర్వాదాలతో నిన్ను నేను హెచ్చిస్తాను, అభిషేకిస్తాను, మీరు ఉల్లసిస్తారు.
నీవు హెచ్చగునట్లుగా ఆశీర్వాదాలతో నేను హెచ్చిస్తాను, అభిషేకిస్తాను, ఉల్లసిస్తారు.
ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఎంతో మంది బిడ్డలు సమాజంలో ఆనందం లేక, సంతోషం లేక ఉన్నా సరే లేకపోయినా సరే ఒక్కొక్కరి జీవితంలో ఏడుపు, కన్నీరు, దుఃఖం, వేదన, ఆవేదన తప్ప మరొకటి లేకోకుండా సావే శరణమని ఎంతో మంది ఈరోజు బాధల్లో, ఇబ్బందులు గుండా వెళ్ళిపోతా ఉన్నారు.
ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఎంతో మంది సమాజంలో ఆనందం లేక, సంతోషం లేక ఉన్నా సరే లేకపోయినా సరే జీవితంలో ఏడుపు, కన్నీరు, వేదన, ఆవేదన లేకుండా శరణమని ఈరోజు బాధల్లో వెళ్ళిపోతా ఉన్నారు.
దేవుని సన్నిధిలో దేవుని నీతిని ప్రేమించిన బిడ్డలు, దేవుని యొక్క మరొక చోట అంటాడు 21.
సన్నిధిలో దేవుని ప్రేమించిన బిడ్డలు, దేవుని యొక్క